ఏరెం గురువు సార్ లాస్ట్ టైం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వాడి హార్ట్ అయ్యింది సార్ ఇప్పుడు మొత్తం నాలుగు వందల ఇరవై ఎనిమిది నుంచి సార్ హాయ్ హాయ్ ఏంట్రీ డల్గా ఉన్నావు నమస్తే హాయ్ ఏంట్రా నమస్తే రావా నేను తీసుకెళ్తాను నేను చేతి గుడ్ అర్జుడు అర్జుడు నమస్తే అమ్మా బాగున్నావా నీ పేరేంటి ఏ నమస్తే బాగా మాట్లాడుతున్నా వెరీ నైస్ అర్జుడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాగా ఫాలో అవుతున్నారు Good. Mm, nice girl. Thank you, Thank you. Very nice. Good luck. Okay. Thank you. ma you, Hello. Now, what is your experience? Outcomes? Yes, sir. సో దెన్ వీ మెట్ లాస్ట్ టైం వీ హ్ జస్ట్ అన్ ద స్క్రీనింగ్ సార్ అప్పటికి మొత్తము ఓన్లీ ట్వంటీ ఫైవ్ సెంటర్స్ తీసుకున్నాను సార్ దాన్ని అప్పటికి స్క్రీనింగ్స్ చేశాను సార్ సో స్క్రీనింగ్స్ వర్ వీ జస్ట్ ఎంప్లాయిడ్ ఆల్ ఆఫ్ దిస్ క్వశ్చనర్స్ టు డూ ద స్క్రీనింగ్స్ లైక్ ఎక్స్పీరియన్స్ తర్వాత తీసే ద రిజల్ట్స్ సో మనకి వి హ్ గాట్ దట్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ వితౌట్ విత్ పాయింట్ త్రీ పర్సెంట్ చిల్డ్రన్కి ఏదో ఒక్క డిలే ఉన్నారు సార్ ఇన్ ఆల్ ద ఫైవ్ ఏరియా సార్ ఇది నాలుగు ఇది ఇప్పుడు ఈమె ట్వంటీ నైన్ పాయింట్ సెవెన్ మంత్స్ సార్ కమ్యూనికేషను ప్రాబ్లమ్ సాల్వింగ్ తర్వాత సోషల్ సోషల్ అండ్ ఎమోషనల్ బాండింగ్ అండ్ మోటార్ స్కిల్స్

సో ఇలాగా దిస్ ఇస్ వన్ వన్ ఆఫ్ ద అనాలిసిస్ ఇంకొకటి ఇస్ దట్ డిస్ట్రిబ్యూషన్ ఏంటి అని అంటే మనకి మో డిలేలోని ఈ ఇంతమంది ఉన్నారు సార్ ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ దట్స్ అబౌట్ ఫోర్ సిక్స్టీ త్రీ పర్సన్ సార్ సో స్కిల్ వన్ స్కిల్ డిలేలోని యూ హ్యావ్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ అవుట్ ఆఫ్ ద టోటల్ నెంబర్స్ టూ స్కిల్స్ డిలే ఇస్ వన్ సిక్స్టీ సిక్స్

వన్ స్కిల్ మాత్రమే అని అంటే విచ్ ఇస్ ఓకే సార్ దిస్ కలెక్టబుల్ విత్ యాక్టివిటీస్ చేసేసుకుంటే మదర్స్ కరెక్ట్ అవుతాయి సార్ వాళ్ళు త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ రెండు స్కిల్స్ ఎనీ ఇది కానీ ఇది కానీ లేకపోతే ఇది కానీ ఇది కానీ అలా కాంబినేషన్లో టూ ఉన్న పిల్లలు వీళ్ళు వన్ సిక్స్టీ సిక్స్ వీళ్ళకి అర్జెంట్ కేర్స్ రిక్వైర్డ్ అంటే వాళ్ళని చాలా క్షుణ్ణంగా వీడితే హోమ్ విజిట్స్ తెలియదు ప్లాన్స్ వాళ్ళని ఇమీడియట్గా అడ్రస్ చేసి ప్లే బేస్డ్ యాక్టివిటీస్ చేయించాలి సార్ ఈ నాలుగు అంటే నాలుగు ఈ ఎల్లో కంటే తక్కువ ఉన్న వాళ్ళని ఇమీడియట్లీ దే హ్ టు సెంటమ్ టు ద డిఐసి సెంటర్స్ అంటే అంటే దిస్ ఇస్ డిస్ట్రిక్ట్ ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ సెంటర్స్ ఉన్నాయి సార్ సో దేర్ ద ఆక్యుపేషనల్ థెరపిస్ట్ ఇస్ దేర్ అండ్ దెన్ ఆడిటరీ థెరపిస్ట్ స్పీచ్ థెరపిస్ట్ ఇవన్నీ ఆల్రెడీ ఆర్బీఎస్కే ద్వారా ప్రొవైడ్ చేసి ఉన్నాయి సార్ బట్ దేర్ యాక్చువల్లీ కొంచెం ఈక్వి లోనే ఉండవు అన్ని సెంటర్స్ నేను సార్ బట్ వీ హ్యావ్ టు సెండ్ సెంటమ్ దేర్ కానీ దానికి ముందు మీ డూ గివ్ దెన్ దిస్ టూ మంత్ మళ్ళీ వాళ్ళకి వెళ్తానో ఇలాగ యాక్టివిటీస్ ఇచ్చి ఆన్ టాప్ ఆఫ్ దట్ ఇఫ్ ఆర్ నాట్ స్టిల్ ఎబుల్

పెడతా సార్ అమ్మ పెట్టిన వాళ్ళు చూపించది సో తర్వాత ట్వంటీ ఫోర్ టు థర్టీ మంత్ సార్ ఈ చైల్డ్ కి తనలో ప్రాబ్లమ్ సాల్వింగ్ కూడా ఇచ్చాం సార్ ఇవన్నీ యాక్టివిటీస్ ఉన్నాయి వాళ్ళకి ఆడిటరీగా వింటారు చేసుకుని టిక్ పెడతారు మాకు వాట్సాప్ గ్రూప్ పంపిస్తారు అనమాట సార్ సో విల్ చెక్ ఇట్ సో తర్వాత ఫైన్ మోటార్ కూడా ఉన్నారు సార్ ఇలాగా వీళ్ళు చేస్తున్నారు వాట్సాప్ గ్రూప్స్ లో కూడా పెడుతున్నారు సార్ మోటార్ ఉంది తర్వాత టెస్ట్ చేస్తాం ఇప్పుడు ఈ వీక్ లో ఈ జూలై టెన్త్ నుంచి సెకండ్ టైం టెస్టింగ్ ఈ ట్వంటీ ఫైవ్ సెంటర్స్ కి అవుతుంది సార్ ఇప్పుడు సో వీళ్ళు సిక్స్ మంత్స్ యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళు అనమాట ఈ వన్ ఇప్పుడు మీ లెక్క ప్రకారం ఇప్పుడు పదకొండు వందల ఇష్యూ ఏంటంటే మెయిన్ గా మీరు చేసిన తర్వాత క్యూరేటివ్ కి బయట పంపించాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అది పంపించడం దాన్ని ఎట్లా మ్యాచ్ చేయడం అడ్మినిస్ట్రేషన్ చేయడం రెండోది వీళ్ళు చేసిన తర్వాత ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కరెక్టా వీళ్ళ ప్రొసీజరు అని కూడా మనం టెస్ట్ చేయడం దానికి ఎక్స్పర్ట్స్ని పెట్టి ఈ టు వర్క్ ఇట్లా బోత్ మీరు చేస్తే ఇది కానీ కరెక్ట్ అయితే జిల్లాకు ఎక్స్టెండ్ చేద్దాం కానీ స్టేట్ చేద్దాం దట్ ఇది సార్ నేను యాక్చువల్గా వాళ్ళు అడిగాను యూఆర్ యువర్ యూ దే ఆర్ ఆసింగ్ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ సార్ అండ్ క్యాటగిరీ ఇస్తారు వెదర్ దట్ ఈస్ ఏ ప్రూఫ్ ఆర్ నాట్ వెదర్ ఇట్ ఈస్ ఏ కరెక్ట్ ఫోర్ నాట్ దిస్ ఏదైట్ ఇట్స్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ దేస్ ఈ వాట్ ఐఆర్ సేయింగ్ వాట్ దే ఆర్ సేయింగ్ ఈజ్ ఎక్సలెంట్ ది ఈజ్ న్యూ ప్రోడక్ట్ దిజ్ ఎ న్యూ నాలెడ్జ్ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఎవరన్నా ఉంటే కూడా మనం చెక్ చేసుకోవడానికి అదే మూడు నువ్వు నాకు నేనేమంటాను నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రైట్ పబ్లిక్ లైఫ్లో మేము అకౌంటబుల్ కాబట్టి వీ హ్యావ్ టు డూ అవర్ బెస్ట్ దానికోసం నేను అడిగింది అనమాట మనం నేషనల్ గవర్నమెంట్ కూడా ఉంది వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు ఇప్పుడు ఏంటమ్మా అందరికీ దీనివల్ల లాభం ఉందా విజిబుల్ కనపడస్తూ ఉందా ఏమైందో చెప్పండి దీంట్లో ఏజ్ బట్టి ఉంది సార్ వన్ మంత్స్ టూ మంత్స్ అట్లా జీరో టు సిక్స్ ఇయర్స్ బిలో ఏజ్ వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది నైంటీ పర్సెంట్ ఉంటుంది సార్ దీంట్లో డైలీ ఒక్కొక్క రోజు రెండు రెండు యాక్టివిటీస్ వెళ్ళాలి సార్ పిల్లలు బ్రెయిన్ కూడా మనం చేయించడం వల్ల వాటిపైనే ఫోకస్ అనేది ఎక్కువగా జరుగుతుంది సార్ మళ్ళీ ఫైవ్కి ఏం డిఫరెన్స్ వచ్చింది చెప్పండి మా బేబీకి ఫస్ట్ బాబు సార్ ఫస్ట్ టూ యాక్టివిటీస్ కంప్లీట్ చేసేసారు సార్ పాపకి టూ సార్ సిట్టింగ్లో కూర్చొని అవి చేయడం వల్ల ఎక్కువ ఇంట్రెస్ట్గా ఇవి చేయాలి బాబు వచ్చి స్మైల్ ఇవ్వకపోవడము మళ్ళీ బాయ్ బాయ్ అనేది చెప్పకపోవడము వీటిలో సబ్ సబ్ క్యాటగిరీస్లో ఒక్కొక్క దాటిని వచ్చేస్తారు అవి నేనే కూర్చొని అన్నీ ఇచ్చాను నాకు బాబుకి నాకు బాబుకు బాండింగ్ అనేది ఎక్కువగా ఉంది మళ్ళీ మా ఆయన టీచర్స్ సార్ సైకలాజికల్గా కూడా చేయొచ్చు అలా కూడా చేయొచ్చు అలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది దీంట్లో ఒక్కొక్కటి పిల్లలకి ఇలా యాక్టివిటీస్ చేసి చూపించడం వల్ల వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఇవి చేయాలి ఇలా ఇలా ఇంకా ఎక్కువగా చేయాలనే వాళ్ళలో ఉత్సాహంగా మన దగ్గరికి వస్తారు అవంతా కూడా బాగున్నాయి సార్ స్పీచ్ ఆఫ్టర్ మా బాగుకి పాపకి తర్వాత చాలా రిజల్ట్ ఉంది సార్ వాళ్ళు నాకే నా దగ్గర కూర్చోవడము ఎలా నేను చేస్తాను నా దగ్గరికి రావడము ఈ పేపర్ అనేది నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎత్తుకొని వెళ్ళాను సార్ రాయి చోటు సార్ మా అమ్మ వాళ్ళది వాళ్ళు కుప్పంలో ఇట్లా ఇంప్లూ పెట్టారు చిన్నపిల్లలు కూడా ఈ యాక్టివిటీస్ పెట్టిండారు మా అత్త వాళ్ళు తూగుండ్రం సార్ గంగాధర నెల్లూరు దగ్గర చాలా బాగున్నాయి అంగన్వాడీ స్టేజ్ నుంచే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు అక్కడ మేము ఇక్కడ మా ఆయన వర్క్ చేశారు సార్ పార్ట్ టైం టీచర్గా నేను ఇయర్ గురు కడపల్లి సార్ మా అంగన్వాడీ మేడం పేరు లలిత మేడం ఆ మేడం దగ్గరికి వెళ్తే ఆ మేడం సజెస్ట్ చేస్తారు ఇవన్నీ ఇచ్చారు ఇవన్నీ డైలీ చేసి పెట్టండి మీ పిల్లలకి చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది నేను మా ఆయన ఫోన్ తీసుకొని క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్లేస్టోర్ ద్వారా వాయిస్ ఫస్ట్ ఇచ్చేస్తారు వీళ్ళు వాయిస్ ద్వారా మీరు ఎలా చేయాలి ఏమి మీ సరౌండింగ్స్లో ఉండే వాటితోనే గ్యాదర్ చేసి ఇవన్నీ పెట్టండి అని ఎక్సలెంట్ అమ్మా విష్ ఆల్ ది బెస్ట్ దాన్ని టెస్ట్ చేస్తున్నప్పటికప్పుడు స్పీచ్ ఇంప్రూవమెంట్స్ వస్తున్నాయి చాలా కూడా డాక్యుమెంటేషన్ చేయండి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద దెన్ ఇప్పటికి మీకు ఈ ప్రాజెక్ట్ ముందు పెన్ని చేశారు మీరు సర్ వి ఆల్మోస్ట్ లాస్ట్ వి ఆల్సో డూయింగ్ గోల్ కాఫ్ ప్రాజెక్ట్స్ అండ్ సో మల్తాజ్గిరి మేజర్ డిస్ట్రిక్ట్ లో లైక్ దట్ సో ముందు కుపం ఎప్పుడు కంప్లీట్ చేస్తారు సర్ కుప్పం ఫస్ట్ సెట్ ఆఫ్ స్క్రీనింగ్స్ ఇవన్నీ ఆగస్ట్ లో అయి వన్ వన్ సెట్ ఆఫ్ నంబర్స్ అండ్ ఫైండింగ్స్ వస్తాయి సర్ తర్వాత దే విల్ ఆల్ డు దిస్ ప్లే డేస్ యాక్టివిటీస్ అండ్ దెన్ సెకండ్ సెట్ విత్ ఇన్ డిసెంబర్ ఆఫ్ ది సో సెకండ్ సెట్ ఆఫ్ స్క్రీనింగ్ డిసెంబర్ ఆఫ్ ది ఇయర్ దెన్ కెన్ మే బి దేన్ తర్వాత అవసర కూడా రిప్లికేట్ చేద్దాం విల్ హావ్ ఎన ఐడియా దెన్ వౌంట్ స్టేట్ టు ఓకే అమ్మా గుడ్ థాంక్యూ థాంక్స్